నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాంట్లో ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో వీడియో చూసిన తర్వాత ఎవరు కూడా లైక్ చేయట్లేదండి. సో ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా పెయిడ్ సర్వీస్ ఉందండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా పెయిడ్ సర్వీస్ అయితే నా దగ్గర ఉన్నాయి. సో నన్ను కాంటాక్ట్ అయితే మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా దాన్ని సాల్వ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. సో మీకు ఎట్లాంటి క్వరీ ఉన్నా, ఎట్లాంటి ఈపీఎఫ్ సర్వీస్ కావాలన్నా పెయిడ్ సర్వీస్ ఉన్నాయి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నా సంబంధించిన మొబైల్ నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి, అది వాట్సాప్ నెంబర్ అనమాట. వాట్సాప్ ద్వారా మాత్రమే నన్ను అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో దాంతోపాటు చాలామందికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మీకు ఇక్కడ చూడొచ్చండి, ఓకేనా. సో జాబ్స్, చాలామంది జాబ్స్ గురించి సెర్చ్ చేస్తూ ఉంటారండి. సో అట్లాంటి వాళ్ళు అంటే ఫార్మా జాబ్స్ కానివ్వండి, IT, non IT jobs కానివ్వండి, ఇతర ఇతర జాబ్స్ అంటే మీ ప్రొఫైల్ తగ్గట్ట సో ప్రతి ఒక్క జాబ్ అయితే ఇక్కడ పోస్ట్ చేయబడుతుంది. ఇదంతా ఫ్రీ. ఈ జాబ్స్ అనేవి మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని ఇంటర్వ్యూస్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చండి, ఓకేనా. మీకు అన్ని రకాల జాబ్స్ అనేవి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సో మీ ప్రొఫైల్ తగ్గట్ట సో మీరైతే ఇక్కడ చూస్ చేసుకోవచ్చు, ఓకేనా. సెర్చ్ చేసి మీరు జాబ్కి అయితే మీరు ఇంటర్వ్యూస్కి అయితే వెళ్ళొచ్చు, ఓకేనా. దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏదైనా పోస్ట్ మీరు ఓపెన్ చేయండి. జస్ట్ ఇక్కడ నేను ఒక పోస్ట్ని అయితే ఓపెన్ చేస్తానండి. ఓపెన్ చేసినట్లయితే కనుక కింద మీకు ఈ పోస్ట్ కింద మీరు ఇక్కడ చూడొచ్చండి, ఓకేనా. సో ఇక్కడ వాట్సాప్ గ్రూప్ అయితే ఉంటుందన్నమాట. క్లిక్ here అని చెప్పేసి ఈ క్లిక్ హియర్ని క్లిక్ చేస్తే కనుక మీరు డైరెక్ట్గా ఈ వాట్సాప్ గ్రూప్లోకి అయితే ఎంటర్ అయిపోతారు, ఓకేనా, జాయిన్ అయిపోతారు. సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మాత్రమే దీని గురించి చెప్తున్నాను. జాబ్స్ గురించి సెర్చ్ చేస్తూ ఉంటారు అట్లాంటి వాళ్ళు. అయితే ఈ రోజు టాపిక్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఈపీఎఫ్ ఈపీఎస్ ఖాతాదారులకి ఒక గుడ్ న్యూస్. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. The gazette of India వీళ్ళు ఒక నోటిఫికేషన్ అయితే ఇచ్చారన్నమాట, ఓకేనా. సాధారణంగా మనము మన సంబంధించిన పెన్షన్ అమౌంట్ తీసుకోవాలంటే కనుక, ఓకేనా, సో ఒక కంపెనీలో వర్క్ చేస్తాము. సో మనము ఆ తర్వాత కొన్ని కారణాల చేత ఏదో ఉద్యోగం వచ్చిందని చెప్పేసి అలా కొన్ని కారణాల చేత మనం ఉద్యోగం మానేస్తాం, ఓకేనా. సో ఉద్యోగం మానేసి ఎగ్జిట్ డేట్ అనేది ఎంటర్ చేసేస్తాం మన ఈపీఎఫ్ ఐడికి, అంటే మన మెంబర్ ఐడికి. సో ఇట్లా మనము బయటకు వచ్చేసిన తర్వాత ఆ సంబంధించిన ఈపీఎస్ అమౌంట్ అంటే పెన్షన్ అమౌంట్ తీసుకుంటే కంపల్సరీ లాస్ట్ కంపెనీ అనేది ఎప్పుడైతే చివరి కంపెనీ నుంచి మనం బయటకు వచ్చేస్తామో సో కనీసం ఆ కంపెనీలో ఒక 6 నెలల పాటు వర్క్ చేసి ఉండాలన్నమాట. అంటే మన ఈపీఎఫ్ ఈపీఎస్ సర్వీస్ అనేది కనీసం ఒక 6 మంత్స్ సర్వీస్ ఉండాలి. 6 మంత్స్ సర్వీస్ ఉంటేనే మనం పెన్షన్ అమౌంట్ తీసుకుంటాకైతే అవకాశం ఉంటుంది కదా. మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఏదైతే లాస్ట్ కంపెనీ నుంచి మనం బయటకు వచ్చేస్తామో, ఎగ్జిట్ అయిపోతామో, సో మనం ఫైనల్ సెటిల్మెంట్ 1910C ద్వారా మనం అంటే 10C ద్వారా మనం అమౌంట్ తీసుకోవాలంటే కనీసం అక్కడ 6 నెలలు సర్వీస్ చేసి ఉండాలి. 6 లేదా అంతకు మించి 7 నెలలు 8 నెలల్లో వర్క్ చేసి ఉంటేనే మనం పెన్షన్ అమౌంట్ తీసుకుంటానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా 1 నెల, 2 నెలలు, 3 నెలలు, 5 నెలలు ఇట్లా మనం వర్క్ చేసి బయటకు వచ్చేసాం అనుకోండి, పెన్షన్ అమౌంట్ రాదు. అట్లా కొంతమంది ఏంటంటే ప్రీవియస్లో ఉన్న 3 సంవత్సరాలు 4 సంవత్సరాల సర్వీసు ఈ 3 నెలల్లో సర్వీస్ ఉన్న ఐడిలోకి ట్రాన్స్ఫర్ చేస్తారండి. అప్పుడు వాళ్ళకు కూడా పెన్షన్ అమౌంట్ అనేది ప్రీవియస్ ఐడిలో ఉన్న పెన్షన్ అమౌంట్ కూడా వచ్చే అవకాశం అయితే లేదనమాట. ఓన్లీ 19 ఎంప్లాయీ షేర్ మాత్రమే మనకి సెటిల్ అవుతుంది కదా. అయితే ఇప్పుడు ఈ గెజెట్ నోటిఫికేషన్లో ఏంటంటే ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారన్నమాట. సో ఇక్కడ మనకి ఇంగ్లీషు హిందీ రెండు లాంగ్వేజ్లో ఉంది. సో కిందికి నేను స్క్రోల్ ఆన్ చేస్తాను, ఓకేనా, మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అయితే దీన్ని ఈ యొక్క ఈపీఎస్ 9052ని రెండోసారి అయితే సవరించారన్నమాట. లాస్ట్ టైం మనకి ఏంటంటే 2014లో ఒకసారి సవరించారు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సెకండ్ అమెండ్మెంట్ స్కీమ్ 2024, ఓకేనా. సో మళ్ళా దీన్ని 2024లో ఈ యొక్క 1952 యాక్ట్ ఈపీఎస్ యాక్ట్, సో దీన్ని అయితే సవరించారండి 2014లో ఒకసారి, అలాగే 2024లో ఇప్పుడు మళ్ళా సవరించడం జరిగిందనమాట. సో ఈ సవరణలో మనకి ఈపీఎఫ్ ఖాతాదారులకి వచ్చిన ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అయితే లాస్ట్ టైం మనకి 2014లో సవరణ ఏంటంటే ఒక సంవత్సరం నుంచి 9 సంవత్సరాల లోపు ఒక టేబుల్ డి అనేది ప్రొవైడ్ చేశారు. సో దాని ప్రకారం ఒక సర్వీస్ ఉంటే అంటే ఒక ఇయర్ సర్వీస్ ఉంటే సో ఎంత అమౌంట్ వస్తుంది, అలాగే 9 సంవత్సరాల సర్వీస్ ఉంటే ఎంత అమౌంట్ వస్తుంది అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఈ సవరణ ప్రకారం ఈ యొక్క 2024 సవరణ ప్రకారం ఏంటంటే మీరు ఇక్కడ చూడొచ్చండి, ఓకేనా. మంత్స్ ఆఫ్ సర్వీస్ అండి, మంత్స్ ఆఫ్ సర్వీస్, ఓకేనా. సో 1 2 3 4 మంత్స్ ఆఫ్ సర్వీస్ అంటే నెలల్లో, మీరు నెలల్లో వర్క్ చేసినా కానీ మీ యొక్క పెన్షన్ షేర్ ఏదైతే ఉందో సో దాన్ని తీసుకునే అవకాశం ఉన్నట్లయితే ఇక్కడ క్లియర్గా చెప్తున్నారన్నమాట, ఓకేనా. ఇక్కడ నుంచి మీరు ఏదైనా లాస్ట్ కంపెనీలో 1 నెల చేసినా, 2 నెలలు చేసినా, 3 నెలలు, 5 నెలలు చేసినా కానివ్వండి, 5 నెలల సర్వీస్ ఉన్నా, 5 నెలలు అంటే 6 నెలల లోపు సర్వీస్ ఉన్నా మీరు 10C ద్వారా అమౌంట్ అనేది అంటే మీ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది తీసుకునే అవకాశం ఉన్నట్టయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. అది కూడా ఏంటంటే వేతన నిష్పత్తి ప్రకారం ఎంత వస్తుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే దీనికి సంబంధించిన గెజెట్ నోటిఫికేషన్ సంబంధించిన ఇంకా అఫీషియల్ నోటీస్ అయితే ఇంకా మనకి త్వరలోనే వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. సో దాని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫైనల్గా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ యొక్క అప్డేట్ ఏంటంటే, సో మనకి తక్కువ సర్వీస్ ఉన్నా కానివ్వండి, తక్కువ సర్వీస్ ఉన్నా మనము ఎగ్జిట్ అయిపోయినప్పుడు సో మనకి ఇంతకుముందు పెన్షన్ అమౌంట్ వచ్చేది కాదు కదా. సో అది ఎట్లా తీసుకోవాలి అని చాలామంది అయితే సఫర్ అవుతున్నారు. సో ఫైనల్గా అయితే ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. మీరు ఎన్ని నెలల సర్వీస్ చేసినా, 1 నెల చేసినా, 2 నెలలు చేసినా, 3 నెలలు చేసినా కానీ మీరు ఎంచక్కగా మీ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది 10C ద్వారా తీసేసుకోవచ్చు అనమాట, ఓకేనా. సో కొంతమంది ప్రీవియస్ ఐడిని, అంటే ఎక్కువ సర్వీస్ ఉన్న ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు సర్వీస్ ఉన్న ఆ ఐడిని 3 నెలల సర్వీస్ ఉన్న ఐడిలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇబ్బంది పడ్డారు. సో చాలామంది తీయాలా వద్దా అన్న సంసిద్ధంలో ఉండిపోయారు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు అమౌంట్ చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. మీకు పెన్షన్ షేర్ కూడా 10C ద్వారా సెటిల్ అయిపోతుంది తక్కువ సర్వీస్ ఉన్న. మీకు నేను చెప్పింది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్ ఉంది అండ్ నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? పెయిడ్ సర్వీసులు ఉన్నాయి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇదనే వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching and Jai Hind.